పిల్లలు, మీకు నచ్చిన కథ, మీరు మెచ్చుకునే కథ ఒకటి చెప్తాను. ఆ కథ పేరేంటంటే బాకీ వసూలు. ఒక ఊళ్ళో ధర్మయ్య అనే ధనికుడు ఉండేవాడు. ఆయన ధర్మబుద్ధి కలవాడు. ఊళ్ళో చాలామందికి ఆయన అవసరాలని స్వల్ప వడ్డీల మీద అప్పులిచ్చి ఆదుకుంటూ ఉండేవాడు. అప్పులు వసూలు చేయడంలో కూడా ఆయన ఎంతో తెలివైనవాడు. బాకీ వసూలు చేసుకోవడానికి ధర్మయ్యకు అనేక పద్ధతులు ఉండేవి. అభిమానవంతుడైన సోమశర్మ అనే బ్రాహ్మణుడు ఒకసారి ధర్మయ్య వద్ద 50 వరహాలు అప్పు తీసుకుంటూ, మీరు పత్రము సాక్ష్యము లేకుండా నాకు అప్పు ఇస్తున్నారు కదా, నేను ఎగవేస్తే ఏం చేస్తారు అని అడిగాడు. అందుకు ధర్మయ్య నవ్వి, మీ వంటి వారికి పత్రము సాక్ష్యము ఎందుకండి? అన్న రోజుకు మీరు తప్పకుండా నా బాకీ చెల్లిస్తారని నాకు నమ్మకం ఉంది. ఒకవేళ ఎగవేస్తే ముష్టివాడికి దానం చేశానని అనుకుంటాను. 50 వరహాలు పోయినంత మాత్రాన నాకు వచ్చే పెద్ద నష్టం ఏదీ లేదు అన్నాడు. అభిమానం గల సోమశర్మ ధర్మయ్య పెట్టిన గడువు రోజుకి డబ్బు తెచ్చి బాకీ తీర్చేశాడు. ధర్మయ్యకు పొరుగున సుబ్బయ్య అనే తెలివిలేని ధనికుడు ఉన్నాడు. సుబ్బయ్యకు ధనాశ మొండు. వడ్డీ వ్యాపారం చేస్తే బాగా సంపాదించవచ్చునని ఆయనకు తెలుసు. కానీ బాకీలు వసూలు చేసుకునే చాకచక్యం ఆయనకి లేదు. ధర్మయ్య దగ్గర ఆ విద్య నేర్చుకోవాలని ఉండేది ఆయనకు. కానీ ధర్మయ్య తనకు రహస్యం చెప్తాడని ఆయనకు నమ్మకం లేదు. అది వ్యాపార రహస్యం కదా. దీని గురించి తీవ్రంగా ఆలోచిస్తుండగా కొంతకాలం పోయాక సుబ్బయ్యకు ఉన్నట్టుండి ఒక ఆలోచన వచ్చింది. ధర్మయ్య బాకీ వసూలు చేసుకునే పద్ధతి తెలుసుకోవాలంటే తానే ఆయన దగ్గరికి బాకీ చెయ్యాలి. ఇంత చిన్న ఆలోచన తనకు ఇంతకాలము తట్టనందుకు సుబ్బయ్య ఎంతో విచారించి ఆ రోజే ధర్మయ్య వద్దకు వెళ్ళి 100 వరహాలు అప్పుగా అడిగాడు. ధర్మయ్య ఆశ్చర్యపోతూ, నేను మీకు అప్పు ఇవ్వడమా అన్నాడు. సమయానికి చేతిలో రొక్కం లేని సమయంలో అనుకోకుండా ఈ ఖర్చు నా నెత్తి మీద పడింది. మీరు తప్ప మరెవరూ ఈ సమయంలో ఆదుకునే వాళ్ళు లేరు. పై నెలలో మీ సొమ్ము మీకు తిరిగి ఇచ్చేస్తాను అన్నాడు సుబ్బయ్య. ధర్మయ్య ఒక్క క్షణం ఆలోచించి, సరే అలాగే ఇస్తాను అని లోపలికి వెళ్ళి 100 వరహాలు రొక్కంతో పాటు ఒక రాయి కూడా తెచ్చి, ఒక్కసారి దీన్ని కళ్ళు మూసుకొని తాకండి అన్నాడు. సుబ్బయ్య ఆశ్చర్యపోతూ, ఎందుకు అన్నాడు. ఊరికనే, మరేం లేదు అన్నాడు ధర్మయ్య నవ్వుతూ. సుబ్బయ్య ఆ రాయిని తాకి 100 వరహాలు తీసుకుంటూ ఉండగా, వడ్డీ నెలకు 2 వరహాలు అవుతుంది అని ధర్మయ్య అన్నాడు. తనకు హెచ్చు వడ్డీ చెబుతున్న సంగతి సుబ్బయ్య గ్రహించాడు.
అయినా తన ఉద్దేశం ధర్మయ్య వ్యాపార రహస్యం తెలుసుకోవడం గనక ఆయన మాట్లాడకుండా ఆ డబ్బు తీసుకొని సంతోషంగా ఇంటికి వెళ్ళిపోయాడు. నెలలు గడిచినా వారిద్దరి మధ్య ఆ డబ్బు ప్రసక్తి రాలేదు. సుబ్బయ్య ఓపిగ్గా 5 నెలలు చూశాడు ధర్మయ్య బాకీ గురించి అడుగుతాడేమోనని. కానీ అలా జరగకపోయేసరికి ధర్మయ్య ఆ బాకీ మాట మరిచిపోయాడనిపించింది సుబ్బయ్యకి. ఇక ఆగలేక ఒకనాడు తానే ధర్మయ్య దగ్గరికి స్వయంగా వెళ్ళి, ఇంతకాలమైనా మళ్ళీ నన్ను బాకీ గురించి అడగనే లేదు, మరిచిపోయారా అని అడిగాడు. నేనెందుకు మర్చిపోతాను? ఆలస్యమైన కొద్దీ నాకే లాభం కదా. మీరు తీసుకున్న డబ్బు నుంచి వడ్డీ ఎక్కువ వస్తుంది అన్నాడు ధర్మయ్య. ఒకవేళ నేను బాకీ ఎగవేస్తే అన్నాడు సుబ్బయ్య. అలా చేయలేరు. డబ్బు తీసుకున్నప్పుడు నా దగ్గర ఉన్న రాయిని కళ్ళు మూసుకొని ముట్టుకున్నారు కదా, ఆ మహిమగల రాయి, దాన్ని ముట్టుకున్న వాడెవడు నా బాకీ ఎగవేయలేడు అన్నాడు ధర్మయ్య. ఆ రహస్యం తెలియగానే సుబ్బయ్య అదా సంగతి అనుకొని క్షణం పాటు తీవ్రంగా ఆలోచించి, అయ్యా ధర్మయ్య గారు, కొన్ని బాకీలు వసూలు కాక నానా ఇబ్బంది పడుతున్నాను. దయ ఉంచి మీ రాయిని కొంతకాలం నా దగ్గర ఉంచితే నా బాకీలు వసూలు చేసుకొని మళ్ళా మీకు ఇచ్చేస్తాను అన్నాడు. దానికి ధర్మయ్య చిన్న నవ్వు నవ్వి, <laughs> దానికేముంది, నా దగ్గర 2 రాళ్లున్నాయి. ఒకటి మీకు అమ్ముతాను, ఒక ఏడాది పాటు మీ దగ్గర ఉంచుకోండి. పని చేయకపోతే మీకు డబ్బు తిరిగి ఇచ్చేసి నా రాయి నేను తీసుకుంటాను అన్నాడు ధర్మయ్య. సుబ్బయ్య పరమానందంతో రాయి ఖరీదెంత అని అడిగాడు. 116 అన్నాడు ధర్మయ్య. సుబ్బయ్య చప్పున ఇంటికి వెళ్ళి ఒక సంచితో తిరిగి వచ్చాడు. ఆయన ముఖం దీనంగా ఉన్నది. ఆయన ధర్మయ్యతో, ధర్మయ్య గారు, సమయానికి ఇంట్లో రొక్కం అనుకున్నంత లేదు, 110 వరహాలు తెచ్చాను. ఇది తీసుకొని ప్రస్తుతానికి రాయి ఇప్పించండి, మీ బాకీ తర్వాత తీరుస్తానన్నాడు. దానికేం లేండి, ఆలస్యమైన కొద్దీ వడ్డీ కూడా పెరుగుతుంది కదా అంటూ ధర్మయ్య డబ్బు తీసుకొని సుబ్బయ్యకు ఆ రాయి ఇచ్చి పంపేశాడు. రాయి తీసుకున్నాక సుబ్బయ్య ధైర్యంగా ఊళ్ళో చాలామందిని పిలిచి మరీ హెచ్చు వడ్డీలకు అప్పులు ఇచ్చాడు. పత్రము సాక్ష్యము లేకుండా సుబ్బయ్య అందరికీ అప్పులు ఇస్తూ ఉండడం చూసి చాలామంది ఎంత హెచ్చు వడ్డీ అయినా లక్ష్య పెట్టకుండా అప్పు కోసం ఎగబడ్డారు. కళ్ళు మూసుకొని రాయి తాకిన వారందరికీ సుబ్బయ్య అప్పులిచ్చాడు. నెలలు గడుస్తున్నాయి. సుబ్బయ్య దగ్గర డబ్బులు తీసుకునే వాళ్లే గాని ఇచ్చేవాళ్ళు ఎవరూ కనిపించలేదు. 7-8 నెలలు చూసి ఉండబట్టలేక సుబ్బయ్య ధర్మయ్యను అడిగాడు. పూర్తిగా ఏడాది అయ్యే వరకు చూడమన్నాడు ధర్మయ్య. ఏడాది గడిచిపోయింది. అప్పులిచ్చి సుబ్బయ్య చాలా డబ్బు పోగొట్టుకున్నాడు. ఒక్కడు డబ్బు సరిగ్గా తిరిగి ఇవ్వలేదు. సుబ్బయ్య రాయి పుచ్చుకొని కోపంతో వెళ్ళి ధర్మయ్య ముందు విసిరి కొట్టి, అంతా పచ్చి మోసం, మీ మాటలు నమ్మి బోలెడు డబ్బు నష్టపోయాను అన్నాడు. నా దగ్గర బాగానే పనిచేస్తుందే ఆ రాయి అన్నాడు ధర్మయ్య. నా మొహం పనిచేసింది, ఏడాది దాటిపోయింది. నా బాకీయే మీరింకా వసూలు చేయలేదు. మీ రాళ్లలో ఏం మహిమ లేదు అన్నాడు సుబ్బయ్య. నా బాకీ వసూలు కాకపోవడం ఏమిటి? వడ్డీతో సహా వసూలైందే. నేను ఆ రాయిని మీకు ఊరికనే ఇచ్చాను. మీరిచ్చిన డబ్బు బాకీ కింద జమ వేసుకున్నాను అన్నాడు ధర్మయ్య <laughs> నవ్వుతూ. పిల్లలు బాగుందా కదా? బాయ్.